నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to shravani's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రుచితో నోరూరించి ఉక్కరై స్వీట్ని సింపుల్గా ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్వీట్ తమిళనాడులో చాలా special sweet అండి. అలాగే ఈ స్వీట్ని చేయడానికి పెద్దగా టైం కూడా పట్టదు. రుచి అయితే చాలా చాలా బాగుంటుంది. అలా తిన్నా కొద్దీ నోట్లో వెన్నెలా కరిగిపోద్ది. మీరు కూడా ఈ tasty స్వీట్ని డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. తిన్న ప్రతి ఒక్కరికి ఫేవరెట్ స్వీట్ అవుతుందని అనడంలో డౌటే లేదు. మరి లేట్ చేయకుండా కమ్మగా నోరూరించి ఈ ఉక్కరై స్వీట్ని సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా కుక్కర్ని కానీ లేదా కడాయిని కానీ తీసుకోండి. ఇక్కడ నేను పప్పుని కుక్కర్లోనే ఉడికించడానికి కుక్కర్ని వాడుతున్నాను. మీరు కావాలంటే గిన్నెనైనా తీసుకోవచ్చు. ముందుగా ఇందులోకి ఒక ముప్పావు కప్పు పెసరపప్పును తీసుకొని డ్రైగా రోస్ట్ చేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పెసరపప్పు కమ్మని వాసన వచ్చేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఇలా కలుపుతూ రోస్ట్ చేయండి. ఇలా ఫ్రై చేసి చేయడం వలన ఈ స్వీట్ టేస్ట్ అనేది ఎక్స్ట్రా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసేసరికి చూడండి, పప్పు చక్కగా ఫ్రై అయ్యి కాస్త కలర్ మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారాక బాగా కడిగి తీసుకోండి. ఇలా ఒక రెండు మూడు సార్లు కడిగి తీసుకున్నాక ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు కప్పుల నీళ్ళను తీసుకోండి. ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూతకున్న రబ్బర్ని విజిల్ని సెట్ చేసి కవర్ చేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. మూడు విజిల్స్ తర్వాత విజిల్లోని గాలంతా పోయాక మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు చక్కగా ఉడికింది. మనం ఈ పప్పుని రుద్దాల్సిన పని లేదండి. ఇలా స్పూన్తోనే ఒక రెండు మూడు సార్లు కలిపామంటే లైట్గా మ్యాష్ అయిపోతుంది. లేదా ఇలా గరిటెతో కొంచెం మ్యాష్ చేసినట్టుగా చేస్తూ అయినా కలపచ్చు. మరీ పప్పు గుత్తితో రుద్దాల్సిన పని లేదు. సో ఇలా కలిపాక ఇప్పుడు ఈ పప్పుని రెడీగా పక్కనుంచి బెల్లం కరిగించడానికి ఒక గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తురిమిన బెల్లాన్ని ఒకటిన్నర కప్పు వరకు తీసుకోండి. ఈ క్వాంటిటీ బెల్లం స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ కొంచెం తక్కువగా ఉండాలంటే కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. అంటే ఒకటి పావు వరకు తీసుకుంటే మైల్డ్ స్వీట్గా చాలా బాగుంటుంది. లేదా స్వీట్ కొంచెం తెలుస్తూ మామూలుగా ఉండాలనుకుంటే ఇలా ఒకటిన్నర కప్పు వరకు తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక అరకప్పు నీళ్ళను తీసుకొని బెల్లాన్ని కరిగించండి. మనం ఈ స్వీట్ కోసం పాకం పట్టాల్సిన పని లేదండి. ఇందులో ఉన్న బెల్లం పూర్తిగా కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇందులో వేసిన బెల్లం ఇలా పూర్తిగా కరిగిపోయి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని కూడా రెడీగా పక్క నుంచి వేరొక కడాయిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల అంటే ఒక పావు కప్పు వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని తీసుకొని దోరగా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక పావు కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. ఇలా కొంచెం బొంబాయి రవ్వ వేయడం వలన కన్సిస్టెన్సీ అయినా టేస్ట్ అయినా చాలా బాగా కుదురుతుంది.
ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేశాక ఇందులోకి మరో పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును తీసుకోండి. ఈ స్వీట్లో పచ్చి కొబ్బరిని ఇలా కంపల్సరీగా తీసుకుంటారు. ఇలా మరో రెండు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించిన పెసరపప్పుని మొత్తం తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మరొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఇది ఇలా కొంచెం గట్టిపడుతుంది అనేటప్పుడే ఇందులోకి మనం బెల్లం సిరప్ని తీసుకుందాం. బెల్లం సిరప్ని ఇలా టీ స్ట్రైనర్తో కానీ లేదా జాలిగంటతో కానీ వడగడుతూ తీసుకోండి. అలాగే కంప్లీట్గా మొత్తం ఒకేసారి కాకుండా సగం తీసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా కలపడం వలన ముద్దలు ముద్దలు కట్టకుండా చాలా ఈజీగా కలిపేయచ్చు. ఇలా ఒకసారి కలిపాక మిగతా బెల్లం సిరప్ని కూడా తీసుకొని బాగా కలపండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మరొక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూ ఉడికించండి. ఇది ఇలా లైట్గా ఉడకడం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇందులోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకుందాం. మనం చేసే ఈ స్వీట్ క్వాంటిటీకి అరకప్పు వరకు నెయ్యి పడుతుంది. ఇలా నెయ్యిని తీసుకొని మళ్ళీ నెయ్యి హల్వా పీల్చుకునేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి. మరొక మూడు నిమిషాలు ఇలా ఉడికించేసరికి నెయ్యి అనేది బాగా పీల్చుకొని హల్వా అనేది ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇది చల్లారాక కాస్త గట్టిపడుతుంది కాబట్టి మనం ఈ కన్సిస్టెన్సీలోనే prepare చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ యాలకుల పొడిని, అలాగే మనం ఫ్రై చేసిన జీడిపప్పు పలుకుల్ని, చివరిగా ఒకటి రెండు టీ స్పూన్ల నెయ్యిని తీసుకొని మరొకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ స్వీట్ మీకు వేడి మీద ఇలా ఉన్నా ఇది ఎలా అయితే చల్లారుతుందో అలా కొంచెం గట్టిపడుతుంది. ఇక్కడ నేను ఒక పది నిమిషాల తర్వాత సర్వింగ్ మెథడ్ని చూపిస్తున్నానండి. స్వీట్ కూడా లైట్గా గట్టిపడిపోయింది. ఇంకో పది నిమిషాలు అయితే ఇంకాస్త గట్టిపడిపోతుంది. ఇలా గరిటెతో తీసుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకోండి. సాఫ్ట్గా జ్యూసీ కన్సిస్టెన్సీతో చూడగానే తినేయాలనిపిస్తుంది. ఇలా మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న బెల్లం పెసరపప్పుతో ఈ కమ్మని స్వీట్ని చేసుకోవచ్చు. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని tasty అండ్ సింపుల్ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.